హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు హార్వెస్టింగ్ వీడియో అండి. పప్పాయ కాయలు, పప్పాయ పండ్లు హార్వెస్ట్ చేసుకుందాము. కోయినా ఇది వచ్చి నేలలో ఉన్న మొక్క అండి. నేల అంటే ఇది నేల కాదు, మొత్తం బండ నేల. చూసారా, ఇక్కడ ఇట్లా ఇటుకలు పెట్టుకొని మడిలాగా కట్టుకొని దాంట్లో మట్టి వేసుకొని అందులో పండించిన మొక్క. కాకపోతే ఇది చాలా చిన్న మొక్కకే బోల్డ్ అని కాసాయి అనమాట. చాలా చూసారు కదా, నిల్చోనే కట్ చేసుకుంటున్నాము. అట్లా తిప్పితే అటు కూడా కట్ చేయను నాన్న, మెల్లగా కట్ చేయి, కాయలు మాత్రం తెగిపడకుండా చూడు. ఈ క్లాత్ అయితే కట్టుకోవాల్సి వస్తుందండి, ఎందుకంటే ఇంకా జనాల కళ్ళలో పడకుండా అనుకోండి. కింద ఉంది కదా, తెలియక తెంపినా తెలిసి తెంపినా ఇంకా నష్టపోయింది నేనే కాబట్టి. సో చిన్నగా జాగ్రత్తగా రౌండ్గా తిప్పు చాలు, రౌండ్గా తిప్పు వచ్చేస్తుంది. అవి కొంచెము హెవీగా అయిపోయి సైజు చూసారా ఎంత పెద్ద సైజులో వచ్చాయి, చాలా పెద్ద సైజులో వచ్చాయి. ఈ ఒక్క మూడిటికే ఇది అనేది నిండిపోయింది టబ్బు. అది కూడా కోసేయి. చూసారండి ఎంత సూపర్గా ఉన్నాయి. సో ఇది ఇక్కడ పెట్టి అక్కడ క్లాత్ కట్టినాను, మీది నుంచి ఇట్లా క్లాత్ కట్టు, దీనికి ఇట్లా క్లాత్ కట్టేసేయాలండి. ఇంకా వీటిని కాపాడుకోవాలి తప్పదు. ఇటువైపు నుంచి అటువైపు నుంచి తీసుకొని కొంచెం పైకి అనేసి, క్లాత్ని పైకి అనేసి ఎవరికి కనబడకుండా అట్లా వేసి మూడేసాయి. ఇంకా మళ్ళీ ఒక 2-3 డేస్ తర్వాత అక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ ఫ్రూట్స్ వచ్చి ఒక ఇవి అయిపోతాయి కదా, ఎట్లాగో తినేస్తాం కదా 3 రోజులు 4 రోజులు, ఆ లోపల అవి మనకి పండిపోతాయి. సో ఇవి పక్షుల బారిన పడకుండా కూడా మనకి ఇది మనుషులు ఎవరి కళ్ళలో, పక్షుల కళ్ళలో మనుషుల కళ్ళలో పడకుండా మనకి ఇట్లా క్లాత్ కట్టుకుంటే మనకి సేఫ్ సైడ్ అనేది ఉంటుందండి. ఇంకా ఈ మొక్కకైతే మొన్ననే కోసేసాము చూసారా, ఇట్లా కొంచెం ఎల్లో వచ్చింది అంటే ఇంకా అది పండైపోతుంది ఒక వన్ వీక్లో. సో ఇది 1 వీక్ తర్వాత హార్వెస్టింగ్. ఇక్కడ ఇవి నిమ్మ చెట్టు అండి, దీని కాయలు హార్వెస్టింగ్ చేసుకుంటున్నాం. చూసారా కనబడుతున్నాయి కదా, అవి రాలి పడిపోతున్నాయి. సో హార్వెస్టింగ్ అనేది తప్పట్లేదు, చేసుకుంటున్నాం. ఇవి చిన్నగా ఉన్నప్పుడే పండిపోయాయండి. అయితే ఇది సంవత్సరం మొత్తం కాస్తుంది. చూసారా ఇక్కడ పూత అనేది ఎంత చక్కగా స్టార్ట్ అయిపోయింది. ఇది సంవత్సరం మొత్తం అంటే ఒకసారి కాపు అనేది ఉంటుంది, ఒకసారి కాకపోతే ఒకసారి మన కాయలు అనేవి వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి కట్ చేయి నాన్న, ఎల్లో ఎల్లో అయినా కట్ చేయి.
ఇవా?
ఇగో ఇట్లా గ్రీన్గా ఉన్నాయి మాత్రం కట్ చేయి, వదిలేసేయి. ఇక్కడ ఒకటి ఉంది చూడు, ఇవన్నీ కట్ చేసి పట్టుకో. ఇది ఉండనీలే, 2-3 డేస్ తర్వాత కట్ చేసుకుందాం. కట్ చేస్తున్నావా? అది కొయ్యి. నేను ఇక్కడ నుంచే పెడతా, అక్కడ నుంచి అటు వెళ్ళేసి అక్కడున్న కాయలు పండ్లు, నిమ్మ పండ్లు కొయ్యి. కానీ చాలా పెద్ద సైజులో అవుతాయండి. కొన్ని కొన్ని అయితే బత్తాయి సైజులో కూడా అవుతాయి. సైడ్కి పెట్టేసుకో. చూడండి ఇక్కడ ఒక కాయ ఉంది చూసారా. కొయ్యి, అవన్నీ ఎల్లో అయినాయి మొత్తం కోసేసాయి, ఎల్లోగా అయినాయి మొత్తం కోసేసాయి.
ఇటువైపు కూడా ఇవైతే పగిలిపోతున్నాయండి, పండైపోయి పగిలిపోతున్నాయి. కొంచెం అంటే చలికాలం కదా, వీటి వాడకం కొంచెం తక్కువైపోయింది. ఇంకా అందులో మనకి మిద్దె పైన కూడా టెర్రస్ గార్డెన్లో కూడా నిమ్మకాయలు అనేవి ఉన్నాయి కాబట్టి ఇంకా వీటి దాకా వచ్చి కోయటము అనేది తగ్గిపోయింది. ఇవేంటంటే పచ్చడికి బాగుంటాయి, మరి ఎక్కువ పుల్లగా ఉండకుండా ఉంటాయి. గుమ్మడికాయ లాగా వచ్చింది, ఒకసారి చూద్దాం. నిమ్మకాయ చూసారా, టమాటో షేప్లో వచ్చింది ఇది. చిన్న గుమ్మడికాయ లాగా టమాటో లాగా వచ్చింది, కనిపిస్తుందా అండి? సో భలే వచ్చింది కదా. ఒక నిమిషం ఒక ఫోటో అయితే తీసుకుందాం దీన్ని. కట్ చేయి నాన్న, మెల్లగా కట్ చేయి. దీనికి ఎక్కువ ముళ్ళులు ఉన్నాయండి. ముళ్ళులు ఉంటాయి కానీ మరీ నిమ్మ మొక్కలో చేయి పెడితే కంప చెట్లో పెట్టినట్టే ఉంటుంది కదా. దీనికి ఉంటాయి కానీ కొంచెం తక్కువే. ఇగో ఇది చూడండి, దూరం దూరంగా ఉంటాయి. నిమ్మ చెట్టుకి రెగ్యులర్ నిమ్మ చెట్టుకు ఉండే అంత ఫుల్గా ఉండవు. ఎన్ని కాయలు కోస్తుందో చూసారా?
ఇది
కొయ్యి అది చూపి, అది ఎంత పెద్దగా ఉందో కొంచెం కెమెరా దగ్గరకు తెచ్చి చూపి, కోసి చూపిమ్మా, కొయ్యి దాన్ని. అది చూడండి బత్తాయి సైజులో ఉంది. మామూలుగా కూడా బత్తాయి సైజులోనే వస్తుంది. ఇదంతా అంటే మనం ఇచ్చే ఎరువుల్ని బట్టి వాటి సైజు ఆధారపడి ఉంటుంది. చెప్పాను కదా ఈ కొన్ని రోజుల నుంచి. ఇక్కడ చూడండి, నార చేతిలో చూడండి ఎంత పెద్ద నిమ్మకాయ అనేది మనకు వచ్చింది. కొయ్యి, ఇంకా ఇక్కడ నుంచి కనిపిస్తున్నాయి చూడు ఆ పండ్లు, అవన్నీ కోసేసాయి. ఇగో ఇక్కడ ఉన్నాయి చూడు, కింద మూడు ఉన్నాయి చూడు, ఇక్కడ మూడు ఉన్నాయి, అవి కోసేసాయి. సో వీడియోలు తీయటానికి లేక కూడా ఒక ప్రాబ్లం అయిపోయిందండి. ఆ మూడు తీసేసాయి. నిమ్మకాయలు పగిలిపోతున్నాయి, ఇట్లాగ చీలుకొని పోతున్నాయి. ఇక్కడ ఉంది చూడు, ఇక్కడ ఉన్నాయి, ఇవి కూడా కోసేసాయి. నీకు కనిపిస్తున్నా?
ఇవా?
అవి కావు, మధ్యలో మధ్యలో ఉన్నాయి చూడు, ఎల్లో అయింది.
ఇవా?
మెల్లగా జాగ్రత్త, ముళ్ళులు కోసుకోకుండా. కింద ముళ్ళులేమో కాస్త పెద్దగానే వచ్చాయి, జాగ్రత్తగా పోయి. ఆ కుండీకి ఉంది చూడు, అక్కడ కుండీ దగ్గర ఉంది చూడు, ఇక్కడ కుండీకి ఆనుకొని ఉంది నాన్న.
ఇదా?